చేతిలో ఆయుధాలతో కార్లోంచి ఆరుగురు దుండగులు బయటికి దిగారు దిగిన తర్వాత ఒక కార్లో ఉన్న ముగ్గురు దుండగులు ఏం చేశారంటే యోర్ బ్యాంక్ లోపలికి వెళ్లారు అని మనం ఏపీ హెడ్ సామ్ లైన్ సార్ వాట్స్ అప్ నెక్స్ట్ సామ్ బ్యాంక్ కోడ్స్ లాక్ చేసాం సార్ సిస్టం ద్వారా ఏ ట్రాన్సాక్షన్ చేయడం కుదరదు బట్ ఆర్బిఐ లిమిట్స్ కి మించి ఓవర్ ఫ్లోటింగ్ 500 కోర్స్ ఉన్నాయి వాటిని కొట్టేస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేం దట్స్ ద ఓన్లీ వరీ సార్ షాడా పిచ్చోడా మనది ఎదుగుతున్న బ్యాంక్ ఈ టైం లో అది మన ప్రెస్టీజ్ హెరిటేజ్ బ్యాంక్ లో దోపిడీ జరిగితే మన షేర్ వాల్యూ రెప్యుటేషన్ రిలయబిలిటీ అన్ని అఫెక్ట్ అవుతాయి సారీ సార్ అండర్స్టాండ్ బ్యాంక్ లోపలికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు డన్ సార్ స్పాటింగ్ నేనే వెళ్తాను చెప్పేది వినండి సార్ చెప్తే అర్థం కదా మొత్తం ఎంత డబ్బుంది వెయ్యి ఐదు వందల పది కోట్లు నేను చెప్పానుగా ఐదు వేల కోట్లు ఎలా కొండేయగలం వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం ఐ యు రెడీ ఆంటో నేను ఏసీ మిస్టర్ చంద్ర మాట్లాడుతున్నాో ఫోన్ ఇవ్వండి సార్ నువ్వు నేను మిస్టర్ ఆంటనీతో మాట్లాడతాను మిస్టర్ ఆంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ నాతో గేమ్స్ ఆడకుండా మర్యాదగా బయటకొచ్చాయి మిస్టర్ ఆంటనీకి ఫోన్ ఇవ్వండి సార్

ఇద్దరిని షూట్ చేశాను నీ చేత కానీ తనం వల్ల ఇలా జరిగిందని ప్లస్ మెసేజ్ పెట్టమంటావా ప్లీజ్ స్పాట్ కి లేట్ గా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్ న్యాయమా చెప్పండి అంటూ లాస్ట్ వార్నింగ్ వాళ్ళతో చెప్పండి నాతో మీరు మాత్రమే మాట్లాడాలి వైజాగ్లోని లోని ప్రాంతం సమీపంలో ఉన్న యువర్ బ్యాంక్ ఈ రోజు ఉదయం సుమారు పది గంటలకి బ్యాంకు బయట పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది ఈ నేపథ్యంలో తరచూ బ్యాంకు లోపల నుంచి బుల్లెట్ల సౌండ్లు వినిపించడం వల్ల ఎంతో మంది అమాయక జనం చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు

సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఏటీవీ వర్డ్ నొక్కిస్తాడు సార్ మాకు ఎక్స్క్లూజువ్గా ఇది చేయాలి సార్ వెనక్కి తిరగండి ఎక్స్క్లూజీవ్గా వచ్చేస్తాడు సార్ హై పోవ్ మీకు వీడియోగా చెప్పాలా నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కాలేజీ అమ్మాయి వీడియో మ్యాటరు గుర్తుంది కదా కాదు ప్రభా ఏసీ నా బరువు తీసాడు టెన్షన్గా ఉన్నాను సరే వదిలే కాలం కలిసి రాకపోతే తాడే పావం కరుస్తుంది ఈ మతానికే ఫీల్ అయితే ఎలా చెప్పు నువ్వు అక్కడవి కానిస్టేబుల్ లోపలయ్యా కానీ ఆ వీడియోలో ఇన్ చక్క బలి ఆడుకున్నావయ్యా నువ్వు వెళ్ళవయ్యా స్వామి చెప్పిన మాట వినకపోవడం నువ్వే ఉంచుకో పొండి మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎం టి బులర్స్ అన్నింటినీ హేరుకోనండి వీడి మాత్రం బాత్రూమ్ కడగోనండి బాత్రూమ్ ఎనీ కిందకి ఉండాలి తప్పించుకున్నావు పెద్దదిగా లేదు ఇకపై నేను చెప్పినట్టు వినలేదు రామచంద్రని మాట్లాడతాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్తో చేయించబోతున్నాను డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం కాదురా అంత రికార్డ్ చేసే ఉంటాను బయటికి వెళ్ళక వాడిని లోపల ఉండేవాడిని లేపేయచ్చు ఎవిడెన్స్ ఇవ్వు నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఇస్తాను స్మార్ట్ ప్లాన్ చెప్పు ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి దాన్ని పొందడానికి టైం పడుతుంది అంతవరకు ప్రశాంతంగా ఓర్పుగా నేను చెప్పినట్టు చెయ్యి నెక్స్ట్ ఈ బ్యాంక్ కి సంబంధమైన లేని వస్తువు ఏదైనా లోపల దేవ చూడు వెళ్ళు బ్యాంక్ దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది బ్యాంక్ దోపడి దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది ఈ గొంతను పట్టిన వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ ని సంప్రదించండి ఎవరు గొంతు వాయిస్ ఎక్కడ విన్నట్టుంది కదా ఎలా నువ్వు విన్నావా నేను విన్నాను ఎవరు వాయిస్ తెలిసిందా తెలిసింది సార్ చెప్పవయ్యా ఎవరు వాయిస్ సార్ అది చెప్పి చావయ్యా हिट बु बी हिट बै स्मूथ क्रिमिनल माइकल जैक्सन वॉइसअ मैके माइकल जैक्सन य మైకిల్ జాక్సన్ వాయిస్ పోలీసుల్ని ఆట పటించిన దోపిడిదారులు మైకిల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మీల వర్షంతో వారం రెడీగా ఉండాలి రవీందర్ ఐఎమ్ చీఫ్ కమాండో ఇన్ఛార్జ్ అండ్ ఐ టేక్ కంట్రోల్ ఆఫ్ ది సెక్యూరిటీ కమాండోస్ టేక్ పొజిషన్ రన్ బ్యాంక్ ని చుట్టుముట్టండి తప్పించుకు వెళ్ళడానికి స్వర్గ మార్గం లాంటివి ఏమైనా ఉన్నాయా చూడండి అన్ని రోడ్స్ సీజ్ చేయండి మ్యాన్యువల్స్ ఏమైనా ఉన్నాయా చెక్ చేయండి బాంబ్ స్క్వాడ్స్ ని స్నైపర్స్ ని త్వరగా రమ్మనండి స్టాప్ జామర్ ఆన్ చేయి ఏడ్లో పెట్టు వైర్లెస్ ఫోన్స్ ఏరి పని చేయకూడదు ఆర్టిస్టల్ కలెక్ట్ చేయండి బయట వెయిట్ చేయండి వెళ్ళండి వచ్చేయకూడదు మంచి స్టార్ట్ చేయండి